bhakthi TV ప్రేక్షకులకు నమస్కారం. అందరికీ శ్రీమాత్రే నమః. శ్రావణమాస సందర్భంగా అందరం చేసుకుంటున్నటువంటి ఈ soundarya lahari పారాయణలో ఇవాళ ఈ ఎపిసోడ్లో 23వ శ్లోకంలోకి వచ్చాం అందరం కూడా. ఇవాళ చెప్పుకునేటువంటి శ్లోకం త్వయా హృత్వా వామం వపుర పరితృప్తేన మనసా శరీరార్థం శంభోరపరమపి శంకే హృతమభూత్ యదేతద్వద్రూపం సకలమరుణాభం త్రినయనం కుచాభ్యామానమ్రం కుటిలశశి చూడాలమకుటం. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో శంకరాచార్య వారు ఏం చెప్తున్నారంటే, అమ్మ మా అయ్యవారి యొక్క సగం దేహం నీకు ఇచ్చారు కదా, ఇద్దరు కూడా అర్ధనారీశ్వర స్వరూపులు. ఈ అర్ధనారీశ్వర స్వరూపంలో ఆయన నీకు సగభాగాన్ని ఇచ్చారు, కానీ నువ్వేం చేశావు? ఆయన మిగతా సగభాగాన్ని కూడా దొంగిలించేశావనేటువంటి భావన ఆ రూపాన్ని చూడగా చూడగా నాకు కలుగుతోంది అని ఒక నిందారోపణ చేశారు. ఆ నిందారోపణ ఎంత విశేషమైనటువంటి నింద అంటే, ఆ భగవంతుడి మీద ప్రేమ అధికమవుతున్న కొద్దీ ఏమవుతుంది అంటే భక్తిపరమైనటువంటి కొన్ని కొన్ని నిందలు అంటే ఆరోపణలు చేస్తూ ఉంటాం. అమ్మ నిన్ను ఇంత కొలుస్తున్నానే, నీ రూపాన్ని నాకు దర్శింపజేయవా? ఆ దర్శింపజేయడంతో నీ రూపము నాకు ఎలా కనపడాలి? మొత్తం ప్రపంచమంతా నీ స్వరూపంగానే కనబడాలి. జగత్తు ప్రకృతి రెండు విడివిడిగా ఇన్నాళ్ళు కనబడ్డాయి, కానీ నిన్ను తెలుసుకున్న తర్వాత ఏమైంది? మొత్తం జగత్తు ప్రకృతి కలిపితే మొత్తం నీవేగా కనబడుతున్నావు తప్ప ఇక్కడ ఎక్కడా కూడా మాకు పరమశివ దర్శనం కలగట్లేదు అనేటువంటి విషయాన్ని శంకరాచార్య వారు చమత్కారంగా చెప్పారు. దాని అంతరార్థంలో కనుక వెళ్తే, అమ్మ నా హృదయంలో నిత్యము ప్రకాశించే నీ రూపం ఎలా ఉంది? అరుణకాంతులతో, అంటే ఎర్రనైనటువంటి కాంతులతో, త్రినేత్రాలతో, మూడు కన్నులతో. ఆ మూడు కన్నులతో కూడా ఇంకా ఎలా ఉంది? అమ్మవారు కొద్దిగా వంగినట్లుందిట. ఇంతకుముందు ఒక శ్లోకంలో చెప్పుకున్నాం మనం, బరువైనటువంటి వక్షస్థలములతో కూడుకున్నటువంటి కరికలభ కుంభస్థననత అని అమ్మవారి గురించి చెప్తూ ఉంటారు వర్ణన. అంటే జగత్తులో ఉండేటువంటి బ్రహ్మ మొదలు పిపీలికాది పర్యంతము జీవరాశులన్నింటికీ కూడా ఆహార ప్రదాత తల్లియే కనుక ఆవిడ స్తన్యములు ఎలా ఉంటాయటంటే చాలా బరువుగా పెద్దవిగా ఉంటాయట. ఆ బరువుగా పెద్దవిగా కలిగినటువంటి ఆహార క్షేత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ రెండింటి వల్ల ఆవిడ శరీరం ఎలా ఉంటుందిట? కొద్దిగా వంగినట్లుగా ఉంటుందిట. ఆ వంగినటువంటి శరీరము కలిగినటువంటి దానవుగా, అలాగే నెలవంకను కిరీటముగా ధరించినటువంటి దానవుగా కనపడుతూ ఉన్నావు. ఆ కిరీటము ధరించి పైగా ఎలా ఉన్నావు నువ్వు? జ్వలిస్తున్నట్లుగా ఉన్నావు. జ్వలించడము అంటే మెరిసిపోతూ ఉండడం, అంటే అగ్నిస్వరూపంగా దర్శనమిస్తూ ఉన్నావు, తేజోస్వరూపంగా మాకు దర్శనాన్ని ఇస్తూ ఉన్నావు. ఆ జ్వలిస్తున్నటువంటి నీవు పరమశివుని యొక్క ఎడమ భాగాన్ని మాత్రమే కాకుండా కుడి భాగాన్ని కూడా గ్రహించేసావేమో అనేటువంటి సంశయం మాకు కలుగుతుందమ్మా అన్నారు.
అంటే అర్థం ఏమిటి అంటే, శంకరాచార్య వారి మనస్సుని కనుక జాగ్రత్తగా పట్టుకున్నట్లయితే తల్లి ఆయనకున్నటువంటి అలంకారమే నీకు ఉంది. ఆయనకు ఈ శరీరగతమైనటువంటి విభాగాలు ఎలాగైతే ఉన్నాయో అలాగే నీకు ఉన్నాయి. అలాగే మీ ఇద్దరు ఎలా ఉంటారు? ఆయన తెల్లగా ఉంటారు. ఆయన తెలుపుదనము ఎప్పుడైతే ఈ నలుపుదనం ముందు ఎక్కువగా కనపడుతుందో నువ్వు వెంటనే ఏం చేస్తావు? గౌరీ స్వరూపంగా యోగాగ్నిలోకి వెళ్ళిపోయి శరీరాన్నంతా కూడా జ్వలింపచేసి బంగారు కణికలాగా మారిపోయావు. ఆ బంగారు కణిక ఎప్పుడైతే ఈ ఎడమ భాగం అంతా కూడా జ్వలిస్తూ కనపడుతుందో, ఈ తెల్లగా ఉన్నటువంటి భాగం మీదకి ఈ జ్వలిస్తున్న భాగం ఏమవుతుంది? ప్రతిఫలిస్తుంది. ప్రతిఫలించి ఈ తెల్ల భాగం అంతా కూడా జ్వలిస్తున్నటువంటి బంగారు రంగులోకి మారిపోయింది. మారిపోయినప్పటికి ఏమైపోయింది? మొత్తం ఉన్నదంతా బంగారు తీగలాగా కనపడుతోంది. అమ్మ ఇక్కడ మా అయ్యవారు ఉండాలి కదా తల్లి, తెల్లగా శుద్ధస్ఫటిక సంకాసంలాగా మెరిసిపోతూ ఉండేటువంటి వాడు, ఆయన్ని నీవు గ్రహించేసి మొత్తము నీవుగా మాకు భాషించేటువంటి స్థితికి వచ్చేసావమ్మా. అటువంటి నిన్ను దర్శించుకోవడం నిజంగా మా అదృష్టమే అన్నారు. దీన్ని చమత్కారంగా కనుక చెప్పుకున్నట్లయితే, అంటే శ్లోకాంతరార్థం అర్థమైంది కదా. ఈవిడ మామిడి పండులా మెరిసిపోతుంది. ఈ మామిడి పండు ఎలా ఉంటుంది? అగ్ని బాగా ఎర్రగా పసుపచ్చగా ఉన్నటువంటి మామిడి పండులా జ్వలనం అంటే అగ్ని రగులుతూ ఉంటుంది. ఆ అగ్నిలోకి వెళ్ళినటువంటి అమ్మవారు, ఎందుకంటే అగ్నిలోకి వెళ్ళింది అమ్మవారు వెంటనే డౌట్ వస్తూ ఉంటుంది. ఓ రోజు అయ్యవారు అమ్మవారు ఇద్దరు కూడా ఈవినింగ్ వాక్కి వెళ్ళారట. ఆ ఈవినింగ్ వాక్ వెళ్తున్నప్పుడు ఇద్దరు కాసేపు అలా నడిచి నడిచి కాసేపు కాళ్ళు నొప్పులెట్టే కాసేపు కూర్చుందాం పార్వతి అంటే సరేనండి అని ఇద్దరు కూర్చున్నారు. ఆవిడ ఆయన తలో శిల మీద కూర్చున్నారు, రాళ్ల మీద కూర్చున్నాక ఆయన చేతి మీద ఈవిడ చేయి వేసింది ప్రేమగా. వేసేటప్పటికి ఏమైంది? ఆయన ఏమో తెల్లగా ఉన్నాడు, ఈవిడేమో నల్లగా ఉంది కాళీ స్వరూపంలో. ఆ నల్లగా ఉన్నటువంటి చెయ్యి తెల్లగా ఉన్నటువంటి స్వామి చెయ్యి మీద పడంగానే ఆయన చూసి నవ్వాడట. ఏమీ అనలేదు, ఊరికే నవ్వాడట. ఆ నవ్వులో ఉండేటువంటి ఆ వెటకారం కాస్త హాస్యాస్పదం, ఆయన సరదాగా నవ్వినా గేలి చేస్తున్నట్లుగా నవ్వినా ఆ భావం అర్థమైపోయి వెంటనే ఆవిడ ఎలాంటిది, భర్తతో పాటు అన్నింట్లో కూడా సమముగా ఉండాలనేటువంటి కోరిక ఉన్నటువంటి తల్లి. కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజ తపఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతు మే శివాభ్యాం అస్తోక త్రిభువన శివాభ్యాం హృది పునర్భవాభ్యాం ఆనంద స్ఫురదనుభవాభ్యాం నతిరియం అంటారు శంకరాచార్య వారు. వారిద్దరూ ఎలాంటి వారట అంటే ఒకరికొకరు ఏ విషయంలోనూ ఏ గుణములోనూ తక్కువైనటువంటి వారు కాదు. ఆ తక్కువ అనేటువంటి భావనలో శివుడి మొహంలో నల్లగా ఉన్నావు అనేటువంటి భావన చెప్పి చెప్పకుండానే ఆ నవ్వులో కనపడేటప్పటికల్లా ఆవిడ వెంటనే ఏం చేసిందట, తన మూడో కన్నులోంచి జ్వాలాగ్నిని రగిలించుకుని అందులోకి వెళ్ళిపోయి కూర్చుందట. కూర్చునేటప్పటికి ఏమైపోయింది, నల్లగా ఉన్నటువంటి శరీరము అగ్ని కణిక వలె మెరిసిపోతూ జ్వాలాస్వరూపంగా కనబడుతుంది.
అలా కనబడంగానే శివుడు ఏమన్నట్ట, అమ్మ అర్థమైపోయింది నీ పాతివ్రత్యం యొక్క గొప్పతనం, ఇంకా వచ్చేసే తల్లి, అలాగే వచ్చి నా పక్కన నుంచో, ఇంకా ఆపు ఈ జ్వాలని అన్నట్ట. జ్వాలని ఆపింది కానీ జ్వాలగా రంగు మారినటువంటి శరీర రంగును ఎక్కడికి మార్చగలదు? ఆ జ్వాలగానే వచ్చి అయ్యవారి యొక్క ఎడం భాగంలోకి వచ్చి నుంచుందిట. నుంచునేటప్పటికి ఏమైపోయింది, ఈ జ్వాల రంగంతా కూడా తెలుపు రంగు మీద పడేటప్పటికల్లా తెలుపు రంగు అంతా కూడా జ్వాలాస్వరూపంగా మారిపోయిందిట. అంటే ప్రతిఫలిస్తోంది, తెలుపు రంగు మీద ఆ జ్వాల బంగారు వన్య రంగు అంతా కూడా ప్రతిఫలిస్తోందిట. ప్రతిఫలించేటప్పటికి ఏమైంది, మొత్తం అంతా జ్వలిస్తున్నటువంటి తీగలాగా కుండలినిగా మాకు దర్శనమిస్తోంది అనేటువంటి విషయాన్ని ఇక్కడ చెప్తున్నారు. అంటే లౌకికపరమైనటువంటి విధానంలో కూడా ఒకసారి వెళ్తే తల్లి ఏం చేస్తుంది, పిల్లలు బాగుండాలి. పిల్లవాడు ఏం చేశాడు, రాత్రి ఇంటికి లేటుగా వచ్చాడు. పైగా ఆ రోజే వాడెక్కడో బయట తిరగడం తండ్రి చూశాడు. కాలేజ్కో స్కూల్కో వెళ్లకుండా బయట తిరుగుతున్నాడు వాడు. ఆ బయట తిరుగుతున్నటువంటి వాడు స్కూల్కి వెళ్ళాలని అబద్ధం చెప్తున్నాడు అనేటువంటి విషయం తండ్రికి అర్థమైపోయింది. మార్కులు సరిగా రావట్లేదు, అన్ని రకాలుగాను వాడి మీద ఫుల్గా కోపంగా ఉన్నాడు తండ్రి. ఉన్నటువంటి పిల్లవాడు ఇంటికి వచ్చేటప్పటికల్లా ఈయన అప్పటికే నేను వస్తున్నాను సాయంకాలం, నేను వచ్చేటప్పటికల్లా వాడిని ఎక్కడికి వెళ్ళనివ్వకు, ఇవాళ తాట ఒలిచేస్తాను అన్నాడు. ఒలిచేస్తాను అనేటప్పుడు తల్లి ఏం చేసింది, ముందు బాధపడుతుంది, ఏడుస్తుంది. పిల్లవాడు తప్పు చేస్తున్నాడంటే ముందు తల్లి ఏం చేస్తుందంటే వాడి మీద కోపం రాదు, ఏడుస్తుంది. ఏడిచి వాడి ఇంటికి రాగానే వాడు నాలుగు దెబ్బలేసి, ఒరేయ్ నువ్వు ఇలా చేస్తున్నావురా, మీ నాన్నగారికి ఎంత కోపం వచ్చిందో తెలుసా, అసలు మా పరువు ఏమైపోవాలని ఇన్ని రకాలుగా తిడుతుంది. వాడు తల్లి చెప్పేటువంటి మాటలకో ఆవిడ పడేటువంటి బాధకో చూసి, నా అమ్మ అమ్మ ఇంకా తప్పు చేయనమ్మా, సారీ అమ్మ, ఇగో ఇలా భయపడ్డానమ్మా, నాకేదో ఫలానా ఫ్రెండ్స్ వల్ల నేను దారి తప్పానమ్మా, ఏదో వాడికి నచ్చిన సాగు చెప్తూ ఉంటాడు. ఆ సాగు చెప్పి ఈవిడ మనస్సు కాస్త శాంతించగానే వెంటనే ఏమనేసుకుంటుంది, నా కొడుకు కాదు తప్పు, వాడి ఫ్రెండ్స్ వల్ల వాడు ఇలా అయిపోయాడు అనుకుంటుంది. అయిపోయాడు బాగానే ఉంది. ఇప్పుడు నా తండ్రి భర్త వచ్చాడు అనుకోండి, పిల్లవాడి తండ్రి వచ్చాడు అనుకోండి, ఆయన ఏమని చేస్తాడు, ముందు బెల్ట్ లాగేస్తాడు, లాగేసి పిల్లవాడిని వేసేసుకుంటాడు. అలా వేయకుండా పిల్లవాడిని కష్టపెట్టకుండా, అలానే భర్త మనస్సుని ఇంకాస్త బాధ పెట్టకుండా, ఆయన్ని కొట్టద్దనేటువంటి మాట అనకుండా ఏం చేస్తుంది తల్లి, ఆయన ఇంట్లోకి అడుగు పెట్టేటప్పటికల్లా ఈవిడకి అదిగో చూడండి వచ్చాడు మహానుభావుడు, బాగా ఏం పెట్టాలో గట్టి పెట్టండి అని భర్తని ఎగదీస్తూనే పిల్లవాడిని తనే చంప మీద వీపు మీద నాలుగు దెబ్బలు వేసేస్తుంది గబగబా. వేసేటప్పటికి తండ్రి ఏం చేస్తాడు, ఇది ఎలాగో కొడుతుంది కదా అని నిమిషం అవుతాడు, లేదు దగ్గరకు వస్తాడు, ఒకసారి గట్టిగా చెవో లేకపోతే ఇంకోటో పట్టుకుని వీపు మీద ఓ దెబ్బ వేస్తాడు అంతే. ఆ దెబ్బ వేసేటప్పటికల్లా పిల్లవాడు అలాంటి దెబ్బలు ఇంకో నాలుగు తింటే అయ్యి బాబాయ్ నా కొడుకు తట్టుకోగలడా, ఆ భయం ఆవిడకి. ఆ భయంతో ఏం చేస్తుంది, పిల్లవాడిని పక్కన లాగేసి, అంత కోపంలో ఉండకండి, మీ ఆరోగ్యం అసలే బాగాలేదు, మీరు కూర్చోండి నేను చెప్తాను, వాడికి 4 రోజుల పాటు అన్నం పెట్టకుండా రూమ్లో వేసి బంధించేద్దాం, మీరు అసలు అంత టెన్షన్ పడకండి అని తన భర్తకి చెప్పి కూర్చోబెట్టేస్తుంది. కూర్చోబెట్టేసి పిల్లవాడిని రూమ్లో తీసుకెళ్ళిపోయి, చూసావు మీ నాన్నగారికి ఎంత కోపం వచ్చిందో, కనుక ఇలా దెబ్బలు కొట్టారంటే ఇంకేమీ లేదు, ఒళ్ళంతా తాట తీసేస్తారు నేను వదిలానంటే, కనుక నా మాట యథాతథంగా విన్నావా బాగుపడతావు అని చెప్తుంది. పిల్లవాడు వెంటనే భయంతో ఆ దెబ్బ తిని ఉన్నాడు కదా తండ్రి దెబ్బ, భయంతో అమ్మ నువ్వు ఎలా చెప్తే అలా అమ్మ, ఇంక నేనేం చెడు వ్యసనాలకు వెళ్ళనమ్మా, నేను మంచిగా చదువుకుంటానమ్మా అని చెప్తాను, లోపలే ఉండు తన్నేస్తాను బయటకు వచ్చావంటే అంటూ.
పిల్లవాడిని లోపల పెట్టేస్తుంది. భర్తకి లోపలికి బాబా వేడివేడిగా కాఫీ పెడుతుంది, దగ్గరకు వస్తుంది. ఏమండి అంత కోపం పెట్టుకుంటే ఎట్లా అండి, మన పిల్లవాడే కదా, ఏదో చిన్న తప్పు చేశాడు, నేను చెప్తాను మీరు చెప్పండి, మంచిగా చెప్దాం అని ఆయన కోపాన్ని శమింపచేస్తూనే, ముందు ఆయన కోపం వచ్చేలా చెప్పి ఇదిగో మీ అబ్బాయి ఇలా మీ అబ్బాయి అలా చెప్పింది ఈవిడే, ఓ దెబ్బ వేసేదాకా ఆగింది ఆవిడే, దెబ్బ వేసిన తర్వాత ఆపింది ఆవిడే, దెబ్బ వేసిన తర్వాత ఆ భయం పిల్లవాడికి రుచి చూపించేలాగా పిల్లవాడితో మాట్లాడింది ఆవిడే, పిల్లవాడిని శాంతింపజేస్తోంది, భర్తని శాంతింపజేస్తోంది. అంతా తానే మాయాస్వరూపిణిగా భర్తలోనూ తానే కనపడుతుంది, పిల్లవాడి యొక్క జిజ్ఞాసలోనూ తానే కనపడుతూ వాడి యొక్క భవిష్యత్తును బాగు చేస్తుంది. ఇప్పుడు ఈ మొత్తం చిత్రపటంలో భర్త కనపడుతున్నాడా భార్య కనపడుతుందా అంటే అన్ని సర్వకాల సర్వావస్థలందు కూడా భర్తని తనకు ఏ విధముగా చేస్తే పిల్లవాడు బాగుపడతాడో అలానే పిల్లవాడు ఎక్కువ ఇబ్బంది పడకుండా ఉంటాడు. ఆ రెండు రకాలుగాను కూడా పరిస్థితుల్ని తనకు అనుగుణంగా మార్చుకుంటూ భర్తని ఒక రకంగా శాసిస్తూ నిర్దేశిస్తూ భర్తగా తాను మారి మొత్తము తానే ఉన్నటువంటి ఆ జగన్మాత యొక్క దర్శనం ఇలా మనకి దర్శనమిస్తూ ఉంటుంది. ఇటువంటి స్వరూపాన్ని అంటే మన ఇళ్లల్లో సర్వసాధారణంగా జరిగేటువంటి ఒక రూపము, ఒక చిన్న ఘట్టములో ఇంత స్థితిని మనం ఎలాగైతే ఎజ్యూమ్ చేసుకుని కాస్త భావించవచ్చు, ఇట్లా జగత్తంతటినీ నియంత్రించేటువంటి సందర్భంలో కూడా తానే మహారాజ్ఞి అయి భర్త యొక్క పర్యంకము పైన తాను కూర్చుని జగత్తంతటినీ ఏకాస్వరూపంగా పాలిస్తూ తనని నమ్మి తనని కొలిచేటువంటి వారందరినీ చివరికి ఏం చేస్తుంది, శ్రీ శివాగా మారి శివశక్తి రూపిణి లలితాంబిక ఆయనలోకి కలిపేస్తూ ఉంది. కానీ ఆయనలోకి కలిపేటువంటి క్రమంలో ఆయన యొక్క గొప్పదైనటువంటి క్రోధ రూపాన్ని ఎవరికి కనపడకుండా ఆయన్ని శమింపచేస్తూ తాను మాత్రం జగత్తంతటిని దర్శిస్తూ ఆయన యొక్క ప్రధానమైనటువంటి సాక్షి స్వరూపంగా అహంకార స్వరూపంగా జగత్తుకు కనపడుతూ ఉంది. అటువంటి అహంకార స్వరూపాన్ని చూసేటప్పటికి తల్లి ఏమవుతుంది, మా శివుడు ఎక్కడా కూడా కనపడట్లేదమ్మా, నువ్వే మాకు అన్ని వైపుల నుంచి కనపడుతున్నావు, దర్శనం ఇస్తున్నావు అనేటువంటి భావాన్ని చమత్కారంగా శంకరాచార్య వారి శ్లోకంలో తీసుకొచ్చి అమ్మా నువ్వు దొంగవి అన్నారు. ఆ దొంగతనం ఏమిటి, మా శివుడినే దొంగతనం చేసేసావమ్మా. ఆ శివుడు ఎందులో ఉన్నాడు, నీలోకి వెళ్ళిపోయి నువ్వుగా మారిపోయాడు. ఆ నువ్వుగా మారిపోయినటువంటి స్వరూపం నీదిగా కనపడుతుందే తప్ప మీ ఇద్దరిది విడివిడి భాగాలు అర్ధనారీశ్వర స్వరూపంగా వచ్చారనేటువంటి భావం ఎక్కడా కూడా కనపడట్లేదు. శివశక్త్యాయుక్తో ఇద్దరు కలిస్తే ఒకటే స్వరూపం అనేటువంటి భావనలోకి మేమందరం కూడా వచ్చేసాం. మీ ఇద్దరిని విడివిడిగా భావించడం కన్నా ఒక స్వరూపంగా భావించడమే ఉత్తమమైనటువంటి సాధకుడికి అసలైనటువంటి మార్గము. అటువంటి మార్గాన్ని ఎవడైతే పట్టుకుంటాడో వాడు మళ్ళీ వెనకాలకి తిరిగి మాయలోకి పడవలసినటువంటి అవకాశం లేకుండా ఉద్ధరిస్తావు. అది అంతర్రహస్యంగా చెప్తున్నారు ఈ శ్లోకంలో.
కనుక ఇటువంటి అద్భుత భావనలు కలిగించినటువంటి శంకరాచార్యుల వారికి నమస్కరించుకుంటూ ఈ శ్లోకాన్ని ప్రాతకాలంలో తూర్పు దిక్కుగా కూర్చుని 45 రోజుల పాటు నిత్యము 1000 మార్లు పారాయణ చేసుకుంటూ పాలపాయసాన్ని అమ్మవారికి కనుక నైవేద్యంగా పెట్టినట్లయితే సకల వ్యాధులు నశిస్తాయి ఈ శ్లోకం ద్వారా. అలాగే రుణాలు తొలగిపోతాయి. రుణాలు అంటే అప్పుల బాధలు, అది క్రోధము కావచ్చు, శత్రుత్వం కావచ్చు, మాట కావచ్చు, డబ్బు కావచ్చు. ఏ విధానంలో అయితే నువ్వు రుణగ్రస్తుడు అయినావో అవతల వాడికి అటువంటి రుణాల నుంచి నువ్వు విముక్తుడయ్యేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. ఆ రుణాలు తొలగిపోవడం వల్ల ఐశ్వర్యం కూడా సిద్ధిస్తుంది. ఈ శ్లోకం అంత విశేషమైనటువంటి శ్లోకం. ఈ శ్లోకాన్ని చక్కగా ఒకసారి అందరం కూడా రాగస్వరూపంగా అనుకుందాం. త్వయా హృత్వా వామం వపురపరితృప్తేన మనసా శరీరార్థం శంభోరపరమపి శంకే హృతమభూత్ యదేతద్వద్రూపం సకలమరుణాభం త్రినయనం కుచాభ్యామానమ్రం కుటిలశశిచూడాలమకుటం. అద్భుతమైనటువంటి శ్లోకం.